భార్య గయ్యాళైన ప్రాణనాథుడి తప్పు శేషభగవాన్. అందుకని ఇక్కడ భార్య స్వరూపం ఎట్ట ఉండాలి అంటే, భార్యని కేవలం ఒక ప్రేమించే వస్తువు కాకుండా భగవంతుడు ఇచ్చినటువంటి ప్రసాదం అనే ధర్మదృష్టితో కనుక పోతే భార్య చెప్పినట్టు వింటుంది, వీడికి ధర్మానికి చోడవుతుంది. భార్య లేకుండా ఏం చేయడానికి వీల్లేదు. భార్య ఉంటేనే వీడి తీర్థయాత్ర, భార్య ఉంటేనే సత్యనావ్రతం, భార్య ఉంటేనే దైవ దర్శనం, భార్య ఉంటేనే తీర్థం తిరుపతి దర్శనం. భార్య పోయిందా సబ్కో చోడుదేనా సన్నాసులు కలవాలి. వీనికి ధర్మానికి మూలమైందే భార్య. అందుకే ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరితవ్య అని పెళ్లిలో అనిపిస్తాడు బ్రాహ్మణుడు మనడు. అదేమి దీన్ని మనం అడగం, అయ్యగారు చెప్పండి. ప్రతి అందరం అన్నం పచ్చని పందిట్లో బంధువుల మధ్యలో అనరా ధర్మేచ అర్థేచ కామేచ. ఇదేంది అయ్యగారు అది వీడు అడగడా, అయ్యగారు చెప్పడు. ఏమిటంటే నా భార్య లేకుండా నేను ఏ శుభకార్యం ధర్మకార్యం చెయ్యా, నాకు ధర్మానికి తోడుకోసమే, అందుకోసమే దీనికి అది లేకుండా తీర్థయాత్ర పోను. అర్థేచ డబ్బు వస్తే ఐదు వందల రూపాయలు వస్తే రెండు వందల దానికి మూడు వందలు నాకు. కామేచ బజార్లో మంచి పండ్లు దొరికిన, స్వీటు దొరికిన అక్కడనే మీరు గబాగబా తిరిగి చేతులు ఊపుకొని ఇంటికి పోవద్దు. ఇంటికి పోయి భార్యకిచ్చి దేవుని నైవేద్యం పెట్టు అని దాని చేతికి ఇస్తే అది ఎంత సంతోషపడి దైవాన్ని చూపించి నీకు పెడుతుంది. ఇట్లా కామేచ నాతి చరితవ్య నాతి చరామి, భార్య కాకుండా ఏం చేయడానికి వీల్లేదు. ఇది అందరం అన్నాం. పార్వతి, మానవుల యొక్క మర్యాద నిలవడానికి మనుష్యు బనవుతూ, నువ్వు మనిషివిగా అంటే మనిషి అంటే అర్థం ఏమిటి? దయగలవాడని అర్థం. మర్యాద, కోపానికి రాకుండా, తన ఇంట్లో కోపానికి రావు, తన ఇంట్లోనే కోపానికి వస్తాడు. మందిళ్ళలోకి వస్తే ఎట్లా ఉంటాడు? హాయిగా ఉంటాడు వశిష్ఠ మహర్షిలాగా. ఇక మందిళ్ళలో పోతే దూర్వాస మహర్షి, తర్వాత విశ్వామిత్ర మహర్షి తన ఇంట్లో. కనుక నీ ఇంట్లో సంయమను పాటించు. ఇక్కడ పార్వతి పరమేశ్వరుడు అంటాడు, పార్వతి మానవ మర్యాదలను నిలుపగా దానవతా మార్గమడుగంటగా ధర్మము రామాకృతిని బోనేను ధరణి భారము దీర్పగా చేరెను. పార్వతి, మానవోత్తముడైన శ్రీరాముని మహిమలు చవులు రవిను మానిని రామలీలలు.
మణి.